నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya. The fastest regional news.
దేవాదుల దగ్గర పొన్నాల లక్ష్మయ్య గారు అప్పుడు ఇరిగేషన్ మంత్రి గారు, నేను హన్మకొండ ఎంపీని. మేము దేవాదాల దగ్గర పోయి చూసినాం. దేవాదాల పంపేస్తాం, మన ఫుట్బాల్ నట్టు ఉండి నీళ్ళు గుంజుతుంది తప్పితే కానీ బ్యారేజ్ లేదు. బ్యారేజ్ ఇప్పుడు సమ్మక్క సారక్క బ్యారేజ్ కట్టినాం, ఫౌండేషన్ వేసినాం నీళ్ళు ఆపడానికి. సో అంటే మన మట్టి పనికైనా ఇంట్లో ఉండాలన్న మట్టి పనిగా మన అంటే మన సమస్యల్ని చాలా లోతుగా పరిశీలిస్తే ఆలోచన వస్తుంది. దాంట్లో ఆడ కింద కడితేంది, మీద కడితేంది kcrకి. కోట్లు తినాలంటే ఇక్కడ తినొచ్చు, అక్కడ తినొచ్చు. That is not the big issue. తినదలుచుకున్నోడికి ఏదైతే నేను నేను అబద్ధం ఆడతలే కదా, తినదలుచుకున్నోడికి చెప్తున్నా. ఇక్కడ కడితే అక్కడ కడితే అంత లోతుగా పరిశీలించి ఆడ కట్టాలి అనుకున్నాం మేడిగడ్డది. ఇలా మేడిగడ్డ ఎందుకు Revantha Reddy గారు దాన్ని రిపేర్ చేస్తలేరు? మనము దాని ఏంది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళ పర్మిషన్ అది. నేను చట్టం మొత్తం పదిసార్లు చదివిన, దాంట్లో అస్సలకే అవసరం లేదు. అసలు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కాబట్టి పంపడమే తప్పు. మనం ఆ రోజు కిషన్ రెడ్డి గారు ఆ ఎలక్షన్ టైంలో తొందర తొందర అన్నారు, వాళ్ళు వచ్చారు, చూసారు, ఏదో రిపోర్ట్ రాసారు. తర్వాత ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వేస్ట్ చేస్తున్నాం మనం. ఇవాళ ఇప్పుడు ఇంకో మన ఇప్పుడు నర్సంపేట, మొగుళ్ళపల్లి, మైబాద్ ఏరియాలో ఇప్పుడు మొత్తుకుంటారు రైతులు, చివరి తడి చివరి తడి, నీళ్ళు నీళ్ళు. ఇప్పటిదాకా మంచిగా వచ్చింది, పొట్ట పెట్టింది, ఇప్పుడు నీళ్లు దొరుకుతలేవు. లిఫ్ట్ చేస్తే అయిపోతుంది. కాస్ట్ బెనిఫిట్ రేషియో గురించి అది పాపారావు గారు చెప్పారు. మన రైతుని ఎంగేజ్ చేయాలి కదా, ఇంత పెద్ద హ్యూజ్ పాపులేషన్ మనం తలుచుకుంటే వీళ్ళకి అందరికి ఇంట్లో కూర్చొని పెట్టి కూడా మనం నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు కూడా ఇవ్వచ్చు గవర్నమెంట్ తెలుసు. That is not కదా, we have to create work. మనిషి అన్నవాడికి పని ఉండాలి కదా, ఫుడ్ is most important. కాబట్టి ఇంత విజన్తోనే మనం ప్రయత్నం చేస్తాం. సరే, కొన్ని తప్పిదాలు అక్కడక్కడ ఉంటారు, ప్రజాస్వామ్యం లోపల ప్రజలకు ఇష్టం ఉన్నప్పుడు గెలిపిస్తారు, నచ్చకపోతే ఓడగొడతారు, that is different subject. కానీ వి ఇప్పుడు బడ్జెట్లో మీకు ఇంత లోతుగా ఎందుకు ఎందుకు మనకు ఈ ఈ ఈ విధమైనటువంటి ఇబ్బందుల్ని మీరు దివాలా దివాలా అనేది ఒక సబ్జెక్టు, తర్వాత ఈ ఫార్మాసిటీ రద్దు, ఎయిర్పోర్ట్ రద్దు, మెట్రో రద్దు, తర్వాత పేదల ఇండ్లు, ఇవన్నీ అయ్యేసరికి ఏమైందంటే మూసీ ప్రక్షాళన పేరిట మీరు బఫర్ జోన్లో మూసీ ప్రక్షాళన గురించి మంచి సబ్జెక్ట్ అది. అది kcr గారు కంటే ముందు రాజశేఖర రెడ్డి గారు కూడా ఆలోచించారు దాని మీద. మేము మొత్తం దాని మీద సబ్జెక్ట్ సబర్మతి ఆశ్రమం ఇరవై మన రివర్ ఫ్రంట్ పైన ఇప్పుడు నేను, ఈటల రాజేందర్ గారు, గంగుల కమలాకర్ గారు, మేయర్ గారు, ఇప్పుడు కృష్ణ భాస్కర్ గారు, బట్టి కృష్ణ మన భట్టి గారి దగ్గర పిఎస్ ఉన్నాడు ఇప్పుడు, కృష్ణ భాస్కర్ అప్పుడు మన మున్సిపల్ కమిషనర్ ఉండే కరీంనగర్కి. మేమందరం ఒక పెద్ద టీం ఫైవ్ డేస్ స్టడీ చేసి వచ్చినాం. సబర్మతి వాళ్ళు ఏం చేసారు అన్న రివర్ రివర్ ఉంటుంది, దాన్ని తగ్గించారు. తగ్గించారు అంటే అవసరం లేదు అంత నీళ్ళు తగ్గించారు. తగ్గించి ఈ పక్కాకు ఉన్నటువంటి రిక్లెయిమ్డ్ ల్యాండ్ని ఆక్షన్ చేస్తే ఈ డబ్బులైనా వచ్చేస్తే వాళ్ళకి
రిటైనింగ్ వాల్ కట్టి.
మొత్తం చేశారు. వాటర్ అట్లుంటేనే ఫ్లో అవుతుంది. మీరు మొత్తం వాటర్ ఇచ్చి పొమ్మంటే పోదు వాటర్, దాని పక్కకి రిటర్న్ వాటర్ ఉంటే ఆ ఫోర్స్కు వెలాసిటీ వస్తుంది, వెలాసిటీతో పోతుంది వాటర్. అవన్నీ స్టడీ చేస్తాం మేము. కరీంనగర్ రివర్ ఫ్రంట్ కోసం అదే ఆలోచన చేస్తాం. ఇప్పుడు మూసి దాని మీద కూడా స్టడీ చేస్తాము. మూసి దాని మీద కూడా ఎగ్జాక్ట్లీ అక్కడ ఏది మన ఇప్పుడు రింగ్ రోడ్ కాదు, రింగ్ రోడ్ కంచె మొదలు పెడితే ఉస్మాన్ సార్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ మీరు ఇంతకుముందు ప్రస్తావించినట్టు దాంట్లో ఒక ఫ్లైఓవర్ వేసేసి అన్నిటి పెట్టామనుకోండి, ఈ నారాయణ కూడా పాపం మైనారిటీస్ ఉండేటువంటి మలక్పేట, అఫ్జల్గంజ్ ఇవన్నీ కూడా అన్ని మొత్తం స్వేచ్ఛ కాదు, అన్ని చిన్న చిన్న ఇండ్లని పోతారు, బ్రహ్మాండంగా ఫ్లాట్లు కట్టుకుంటారు.
ఉస్మాన్ సార్ స్వేచ్ఛ వస్తుంది.
ప్యారలల్
దాంట్లో మూసీలో పక్కకు ఒక లేన్ ప్యారలల్గా వేసేసి దానికి అన్ని దానికి అన్ని ఎంట్రన్స్లు దానికి అన్ని ఎంట్రన్సెస్ పెట్టి ఇప్పుడు ఢిల్లీలో కూడా యమునా దాని మీద కూడా వేసేసారు.
పార్టీ ప్యారలల్ exits exits
exits పెట్టారనుకోండి ఓల్డ్ సిటీ మొత్తం కూడా డెవలప్ చేయొచ్చు. ఇదంతా మేము ప్లాన్ చేస్తాం. అప్పుడు K T Rama Rao municipal administration minister ఉన్నప్పుడు నేను పెద్ద ఎత్తున స్టడీ చేస్తాం. ఇప్పుడు మీరు అన్నారు ఇప్పుడు Jubilee bus stand to Shamirpet వరకు దాన్ని డబుల్ డెక్కర్ పెట్టాలని చెప్పి నేను యాజ్ కరీంనగర్ ఎంపీ ఉన్నప్పుడు నాగపూర్లో మీరు చాలాసార్లు రాసిండ్రు దాన్ని డబుల్ డెక్కర్. ఒక నితిన్ గడ్కర్ ఒక్కడే పెట్టిండు ఇండియాలో ఇంతవరకు లేపిండు. మన పివి నరసింహారావు ఫ్లైఓవర్ ఒకటి ఉంటుంది, అదే పిల్లర్ మళ్ళీ లేపిండు, మీద మెట్రో పోతుంది. డబుల్ డెక్కర్ మీద మెట్రో, కింద ఫ్లైఓవర్, కింద నార్మల్ రోడ్. అది ఇప్పుడు జూబ్లీ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి షామీర్పేట వరకు ప్లాన్ చేసినాము. అప్పుడు ఆ నిర్మలా సీతారామన్ గారు ఉంటే డిఫెన్స్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి అవన్నీ చేస్తాము. సరే మా మా గవర్నమెంట్ మేము ఓడిపోయినాం, అధికారంలోకి వచ్చిన రెండు నెలలకే వచ్చింది, రెండు నెలలకే వస్తుంది దగ్గర ఇవి ప్రకటన మీ అదృష్టం ప్రకటన చేసుకున్నారు. మేము అట్లే ఉంటుంది. ఇప్పుడు తారంపల్లి మల్లారెడ్డి గారికి తెలుసు, పాపం ఓంకార్ గారు ఎమ్మెల్యే ఉండే, ఐదు సార్లు గారు గెలిచిన వారు. పాప ఆయన తిరిగి తిరిగి అన్ని శాంక్షన్ చేసుకొచ్చిండు. దురదృష్టం నైంటీ ఫోర్లో ఓడిపోయాడు. నైంటీ ఫోర్లో ఓడిపోయిన తర్వాత తెల్లారి రోడ్లు పడతా అంటే ప్రకాష్ రెడ్డి చేసిండ్రు, ప్రకాష్ రెడ్డి చేసిన పేరు వచ్చింది. ఏమంటారు మమ్మల్ని తిట్టారు, ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు రోడ్లు రావు అని కూడా తిట్టారు మమ్మల్ని. పాప ఆయన మొత్తం ఆయన తిరిగి శాంక్షన్ చేయించారు. నాకు తెలుసు, వారు జిల్లా సెక్రటరీ ఉండే వరంగల్ నర్సంపేట. సరే ఊరొకంది పేరు ఒకది ఉంటుంది, అట్లా ఉంటుంది. ఇప్పుడు ఇంత నలభై యాభై వేల ఉద్యోగాలు సర్టిఫికేట్లు ఇచ్చిండ్రు ఇచ్చిండ్రు. అది మీ కాకపోయినా మరి మేము ఇచ్చుకోలేదు, అది మా దురదృష్టం.
సర్టిఫికెట్లు. Sir whatever it may be, ఏదో అప్పులది తెలుసండి. ఇప్పుడు అప్పులది యాక్చువల్గా ఇప్పుడు గవర్నమెంటే చాలా క్లియర్గా
ఇవాళ మీరు నెట్లో డెట్స్ ఆఫ్ కంట్రీస్ అని లిస్ట్ అని కొట్టండి, నూట ఇరవై దేశాలు అప్పుల్లో ఉన్నాయి. ప్రతి దేశం, there is no restriction, no.
అందరికంటే ఎక్కువ America.
అది కూడా అప్పులు కూడా మామూలు అప్పులు కాదు. ఇప్పుడు మనకు మనకున్నది ఏంటంటే విదేశీ స్వదేశీ కలిపి నూట ఎనభై లక్షల కోట్లు అన్నారు. మన బడ్జెట్ ఎంత? యాభై లక్షల కోట్లు.
ఇప్పుడు
అందులో ఇంకొకటి ఏమిటంటే ఇప్పుడు అమెరికా, జర్మనీ, జపాను, ఈ కెనడా ఇవి జీ సెవెన్ దేశాలు కదా. వాటి అప్పులే అసలు నిజంగా మొత్తం అప్పులలో ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. అందుకోసం అప్పులు అనేది కాదు, అప్పులు తెచ్చి దేనికి ఖర్చు పెట్టాము, క్యాపిటల్ అమౌంట్ పెట్టామా లేకపోతే దేనికి పెట్టామా అది ఆలోచించాలి.
ఇప్పుడు ఇప్పుడు అప్పు గురించి నేను ఇంకో తీరు జవాబు చెప్తుంది. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకొచ్చేసి ల్యాండ్ ఎక్విజిషన్ మనం స్టార్ట్ చేసినాం, పేమెంట్ చేసామండి. అప్పుడు రెండు లక్షలకు మూడు లక్షలు రైతుకు ల్యాండ్ ఎక్విజిషన్ ఇస్తే చాలా సంతోషపడ్డాడు, చాలా సంతోషపడ్డాడు. సిక్స్ ల్యాక్స్ మ్యాక్సిమం ఇచ్చాం, ఆఖరికి చివరికి ఎయిట్ ఇచ్చినాం. ఇవాళ దొరుకుతా అంటే ఇవాళ ఇరవై ఐదు ముప్పై లక్షలు కూడా ఎకరం దొరకదు. తర్వాత సలాకా, that is steel, ఇరవై ఎనిమిది వేలకు టన్ను ఉండే, ముప్పై రెండు వేలకు టన్ను ఉండే, ఇవాళ ఎనభై వేలు టన్. అంటే మీరు మన రాష్ట్ర బడ్జెట్ కట్టకపోతే అది పదేళ్ళు ఇరవై ఏళ్ళు కట్టవలసి వచ్చు.
అక్కడ చిన్న
ఇవాళ మనం తీసుకొచ్చినటువంటి అప్పు మూడు నాలుగు లక్షల కోట్లు కావచ్చు, అది ఇవాళ దాదాపు ముప్పై లక్షల కోట్ల ఆస్తి అయింది. ఇది ఇవాళ తెలంగాణ ప్రజల ఆస్తి అది.
అంటే అది అమెరికాకి మిగతా వాటికి తేడా ఏంటంటే, అమెరికాకి తీర్చే కెపాసిటీ లేకుండా డాలర్ మీద అప్పులు చేస్తుంది, డాలర్ బలం మీద.
అవును,
కానీ చాలా మిగతా దేశాలకి ఎంత చెట్టుకు అంత కాలన్నట్టు మన కెపాసిటీ బట్టి మనం అప్పు చేయొచ్చు. జీడిపి టు డెట్ అందుకే కదా లెక్కే, జీడిపి టు డెట్ ఎందుకు లెక్కేస్తారంటే మనం మన ప్రొడక్షన్ మన కెపాసిటీ ఎంత, ఈ ఈ కెపాసిటీ ఉంటే నువ్వు ఇంత ఇంత అప్పు చేయొచ్చు.
అందుకే మనం ఎఫ్ఆర్బిఎం ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఇప్పుడు కే kcr గారు చేసిన ప్రభుత్వం ఎఫ్ఆర్బిఎం లిమిట్స్లో చేస్తాం మనం.
ఎస్,
అది ఎవరున్నా, రేపు ముఖ్యమంత్రి మీరున్నా నేనున్నా ఎవరున్నా కూడా that is the scope మనకు ఉంది చేయడం. చేసిన స్కోప్ దేని మీద పెట్టినాము, మొత్తం కూడా తీసుకొచ్చిన అప్పులన్నీ కూడా పెట్టిందంతా కూడా మనము క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి మనం రెండు రూపాయల కిలో బియ్యంకో, లేకపోతే రెండు వేల రూపాయల పెన్షన్కో, లేకపోతే దానికి ఇవ్వలేదు. మనం మనం తీసుకొచ్చింది ఓన్లీ ఇన్ఫ్రా డెవలప్మెంట్ కోసమే ఖర్చు పెట్టినాం. అది ఏ ప్రభుత్వాలు చేయకపోతేనే తప్పు.
ఆ ఇన్వెస్ట్మెంట్ చేయకపోతేనే తప్పు. కానీ పాలిటిక్స్లో కూడా Congress పార్టీ సరే విమర్శించింది, ప్రజలు కొంతవరకు దాన్ని నమ్మినరు, సరే that is different issue. అది మరి ఎట్లా ట్యాకిల్ చేస్తాం అనేది చేస్తాం అది. కానీ ఈ బడ్జెట్కి నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ రాష్ట్ర సంపద పెరగాలి. ఇప్పుడు కంక్లూజన్ ఇదంతా ఇవాళ ఇవాళ ఇంపార్టెంట్ సబ్జెక్ట్ తెలంగాణ ఆర్థిక ప్రగతి అన్నాం. ఎట్ట ప్రగతి వస్తుంది? Revantha Reddy గారి ప్రభుత్వము యాజ్ చీఫ్ మినిస్టర్గా ఆ ప్రగతి సాధించాలంటే first you have to create confidence. ఏది సమాజం లోపల కాన్ఫిడెన్స్ క్రియేట్ కావాలి. అది లా అండ్ ఆర్డర్ పెద్ద ఇబ్బ- ఇబ్బంది లేని రాలేదు మనకు. Law and order number one, law and order confidence తీసుకోవాలి. తర్వాత సమాజం లోపల ఇన్వెస్ట్మెంట్ పెట్టేటువంటి ఆలోచన రావాలి, నెంబర్ టూ. తర్వాత పీపుల్స్కి ఎస్ గ్రోత్ వైపు పోతుంది ఈ రాష్ట్రము అనేది వస్తేనే వచ్చే బడ్జెట్ లోపల మీరు అన్నట్టు ఇప్పుడు మూడు లక్షల నుంచి మీరు దాన్ని మూడు లక్షల యాభై వేలు పెంచుతారా లేకపోతే ఎక్కడ వరకు తీసుకుపోయినా తీసుకుపోవచ్చు. బట్ రెవెన్యూ రాకపోతే మనం ఏం చేయలేం. కాబట్టి నేను అనేది ఏంటంటే చివరిగా జిఎస్టి మార్చ్ నెల zero growth is alarming, it's very alarming. ఏది మార్చిలో జిఎస్టి తెలంగాణ రాష్ట్రం జీరో లెవెల్కి రావడం అంటే it's alarming. ఎప్పుడు రాలేదు ఎక్సెప్ట్ కోవిడ్ వచ్చింది. కాబట్టి దాన్ని మరి కరెక్టివ్ మెజర్స్ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకోవాలి. లేకపోతే next budget will be a fall out, చాలా ఇబ్బంది ఉంటుంది. జై తెలంగాణ.